నిన్న రాత్రి లేట్ నైట్ ఒకడు పోస్ట్ చేసిండు, కొండెంగా ఆడ పెట్టిన కుక్క. కొండెంగ చేస్తుంది శాకాహారి, పండ్లు ఫలాలు ఆకులు అలములు తింటుంది. అది స్వతహాగా దాని దగ్గర తింటుంది. కుక్క ఏం చేస్తుంది? అడుక్కొని తింటుంది, కూడా పెడితే తింటుంది, లేకుంటే పొరలు రోడ్డు మీద పెట్టింది గలీజ్ తింటుంది. అసంటిది నువ్వు, నీకు నాకు అంత వ్యత్యాసం ఉన్నది. కొండెంగ అంటే హనుమంతుడితో పోల్చిన. హనుమంతుడు ఎప్పుడు కూడా అన్యాయం జరిగినప్పుడే తోక జాడిస్తుంది. ఇప్పుడు అదే జరుగుతున్నది. నువ్వు అంటివి కదా పార్టీలు మారిండని, బాపు నీదే పార్టీలు ఉండే, టీడీపీ, కాంగ్రెసు, ఇప్పుడు టీఆర్ఎస్. మేము పుట్టినప్పటి నుంచి బీజేపీ, మధ్యలో కొంచెం కొద్దిగా అటు పోయినామో లేదో మళ్ళీ దేవుడు ఇటే పిలుచుకున్నాడు. దానికి పన్నెండు తిరుగుతున్నావు. లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు అంటే రైతులకు సాయం చేసిన పుడింగి అని చెప్తున్నావు. రైతులను నాశనం చేసిందే మీరు. ఇన్ని రోజులు ఏం సంకనాకిరా? రైతులకు మేలు చేయడానికే దింపిన ఆనంద్ భండారిని ఆయన తీసుకొచ్చింది నేను, డబ్బులు ఇచ్చి పట్టించింది నేను. నాకే పదవి లేకున్నా కూడా చూడు పక్కకి ఎట్లా ఉన్నాయి విజువల్స్ చూడు, మొత్తం ఎక్కడ పడితే అక్కడ రైతులకు నీరు పారకుండా ఫస్ట్ తుమ్ ఏక నంబర్ కెనాల్ కూడా వాటర్ సరిగ్గా పోకుండే చూడు, అక్కడ చూడు. కంప్లీట్గా మేమే లోపల దిగి చూసుడు, ఎక్కడెక్కడ రంధ్రాలు ఉన్నాయో అక్కడక్కడ మూసేసుడు, మళ్ళీ ఎక్కడెక్కడ చెత్త చెదారం ఉన్నది కాలువలు తీయడము జేసీబీతోని, ఇవన్నీ స్వయం కృషి చేసినాం. మళ్ళీ సొంత మా డబ్బు ఏదైనా ఉంటే మనం డబ్బు పెట్టుకొని తిరిగినాం. డబ్బులు ఇచ్చి ఇట్లా తీసుకుంటూ కాదు, తెలుసుకొని మాట్లాడాలా. ఎప్పుడు ఇంకొకటి మీద రుద్దుడే తప్ప ఇంకా ఏముండదు మీకు. మనిషి మాదిరిగా బతకడానికి ప్రయత్నం చేయరు. దేవుడు ఇంత బుద్ధి చెప్పినా ఇంకా జ్ఞానం వస్తలేదు. వ్యంగ్య అస్త్రాలు, పిస పిస మాటలు. మొన్ననేమో కాపీ పేస్టు, ఇప్పుడేమో ఒకడు బ్రోకర్ గారిని తీసుకొచ్చి పోస్టు. ఏం జరుగుతుందో అంతా మొత్తం తెలుస్తుంది. ఇంకోటి శిశు మందిర్ గురించి అన్నావు కదా, శిశు మందిర్ లెక్కలు మొత్తం వీడీస్కేల్ వచ్చింది ఆరు ముప్పై కాదు నా నా కొడక, వేరే లెక్క ఉన్నది. మేము మొత్తం పెట్టింది డేట్తో సహా ఏ ఏ వస్తువులు ఏమేమి చేసినాం. మళ్ళా అక్కడ పని చేసేదంతా బలగం దేవేంద్ర మామ, మల్కన్న మామ ఇద్దరు ఉండుట్లేనే అక్కడ నడుస్తున్నది. మీ అసటోళ్ళు లోకోళ్ళు ఉన్నా ఇంకా నడకుండేది. అక్కడ ఓన్లీ బోర్ వేసిన దానికే, మళ్ళీ అక్కడ చిన్న చిన్న పనులు చేసిన దానికే దగ్గర దగ్గర బోరుకు డెబ్బై మూడు వేలు కనెక్షన్తో సహా బోర్లు బొక్కలు అన్నీ, మిగతా కనెక్షన్లు అవన్నీ కలిపితే అట్లా స్టీల్ తీసుకొచ్చినాం. స్టీల్కే రెండు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల ముప్పై రూపాయలు.
మేజర్గా మేస్త్రీలకు ఐదు లక్షలు అయితే అంటే మేము రెండున్నర లక్షలకు మాట్లాడినాం. అదే బలగం సాయి అడుగు చెప్తాడు, ఆయన కూడా అవాక్కయ్యిండు. ఎందుకంటే మేస్త్రీలకు కూడా మేము కోఆర్డినేట్ చేస్తున్నాం, ఎక్కడ కూడా అవినీతి జరగద్దు. మీరు కూడా గ్రామం గురించి ఒక స్కూల్ కడుతున్నారు, అది హిందూ దేవాలయం లాంటిది, మీరు తక్కువ తీసుకోవాలంటే వాళ్ళు సరే అని కూలీలకు అడిగి తీసుకుంటున్నారు. ఇప్పటికి సగం అయిపోయింది, వాళ్ళకు లక్ష ఇరవై వేల రూపాయలు పేమెంట్ ఇచ్చినాం. ఇవి మేజర్ పేమెంట్లను చూస్తేనే దగ్గర దగ్గర ఆరు లక్షల పైన అయింది. ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు? మళ్ళీ సామాన్లు ఏవేవి ఇసుక కానీ వేరే ఏవైనా తీసుకొచ్చినా అన్నీ డబ్బులు ఉన్నాయి. మూడు లక్షల రూపాయలు ఎక్స్ట్రా పెట్టిన ఆ లెక్కలు ప్రతి ఒక్క లెక్క చూపిస్తాం. చందాలు అంటున్నాం, చందాలు మేము చందాలు చేయం, చందాలు అందరు కలిసి చేస్తారు, దానికి అకౌంట్ ఉంటుంది, అకౌంట్లో వేస్తారు. పర్సనల్గా చందాలు యాడ చేయరు, సిగ్గు పోతుంది, అరే తుప్పని ఉంచుతారు. చందాలు తీసుకొచ్చి వాళ్ళని తింటారు, ఆడ లేరా మొగోళ్ళు? ఏంటి నీలాంటి కాలం అనుకున్నావు? ఇప్పుడు ఒక దేవాలయం, ఆ దేవాలయం గురించి తప్పు మాట్లాడకుర్రి. నువ్వా మాట్లాడేది? చందా కాస్త చంద ఇయ్యలేదు నువ్వు, స్కూల్కి ఇవ్వకుంటే ఇవ్వకపోతే రామాలయం కూడా ఇయ్యలే నువ్వు. నారాజు అయిపోయారు వాళ్ళు, వాళ్ళు ముందే అన్నారు గా ఆడ దగ్గర పోతారా మీరని. అయోధ్య రాముడి గుడి కట్టదందుకు ప్రతి ఒక్కళ్ళు ఇచ్చారు, చెక్కుల రూపంలో, క్యాష్ రూపంలో. నేను కూడా ఇచ్చిన, చూపెట్టమంటావు? కొంచెమన్నా తెలివితో మాట్లాడు. రాజకీయం నువ్వు చేసుడు కాదు, మేము చేసి చూపిస్తాం. ఇప్పుడు మందికంటావు రాజకీయాలు వస్తున్నాడు, చూస్తాం మా సంగతి, మా అన్నీ అయిపోయినాయి, ఆడిది ఉన్నా ఇంకా ఏం కాలేదు, ఏం చూస్తారు నువ్వు? చూస్తాడు చూస్తాడు. సభ్యతగా ఉండు, సభ్యతగా ఉంటేనే ఉంటాం. ఎన్ని మాదిరి అనుకున్నా ఆఫీసర్లకు ఎక్కించుకుంటా ఆడి మీద ఈడి మీద చేసుడు అనుకుంటున్నావు. మా హోటల్ ఉన్నప్పుడు జీపీఈఓతోని టెంపుల్ ఈఓతోని అందరితో నోటీసులు. ఇప్పుడు ఇయ్యవరా మరి? ఇప్పుడు కనబడతలే, కింద మోరి నీళ్ళు వస్తాయా? మా దుకాణం ఉంటే ఆ పోలీసులతో బంద్ చేయించుడు. ఇవే పనులు ఎన్నుకుంటే ఆడు ముంగడికి రా, ముంగడికి వచ్చినావు కదా నిన్న, ఎట్లా ఉండే మేకేసిండు ఆనంద్ బండారి, పెదులు కాలు చేతులు ఇట్లా అనుకని ఉత్సాహ ఉత్సాహ పడుతుండే. జాగ్రత్త బిడ్డ, దేడుషారి ఏవు చూడు. ఇప్పుడు ఆ భూమి నీదా? మీ తాత కొన్నాడా ఆ భూమి? అది చూడది, షెరకట్టకున్నది, కబ్జా చేసుకున్నావు కదా. కొంచెమని ఉండాలి దిమాకు. పాపం ఆడ ఐదారుగురు బతుకుతుర్రి, మందికి బతకనియో, మంది గవర్నమెంట్ జాగాలు ఆడ ఉంటాడా కబ్జా. దాని వెనక చూడు, దాని వెనక ఇల్లు మీ చిన్నమ్మకి ఇచ్చినాం. మా హోటల్లో పనిచేసే పిల్లాడికి తల్లిదండ్రులు లేకుంటే వాడికి లగ్గం చేసినాం. వాడికి ఇల్లు కట్టిద్దామని ఒక అరవై వేలతోని బునాది లేపి పిల్లర్లు వేసినాం. వాడు అద్దు అన్న నేను నిజామాబాద్లో హోటల్ పెట్టుకుంటా అంటే ఆడు హోటల్ పెట్టించాడు. ఇప్పుడు ఆడు ఎట్లా బతుకుతున్నాడు? మా దగ్గర ఉన్నోడు మేము మంచిగా బతికేటట్టు చేస్తాం అది. మీ చిన్నమ్మకు కూడా రూపాయి తీసుకోకుండా అరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఇచ్చినాం. ఎందుకు ఇచ్చినాం? పాపం వాళ్ళకు సాయం చేయాలన్న ఒక ఉద్దేశం. నీకు అవి లేవు, ఏడ పడితే ఆడ ఊడే.
రాకేష్ పిల్లడు పాము ఆ చెరువు చూడ, ఆడ మొరం పోసుకుంటే కంప్లైంట్ చేసి తీపిచ్చినావు. నీకు కంప్లైంట్ చేసేటోళ్ళు లేరా? ఏంటికిరా పోయి బతుకుడు అర్థమవుతలేదు. ఇట్లే నా మంది అందరినీ చేసేది. నీ జాగాలు నువ్వేదో బతుకుతున్నావు బతుకు, మందికి కూడా బతకకుండా చేస్తావు. అంటే నేను ఆరు ఎకరాలు అనగానే భూములు దులుపుకుంటా, లేదు లేదు నేను రెండు రెండున్నర ఎకరాలే తీసుకున్నా. రెండున్నర ఎకరాలు కాదు, రెండు ఎకరాల ఇరవై ఏడు గుంటలు నువ్వు కొన్న తీసుకున్నది వాళ్ళ దగ్గర. మొత్తం పక్కా రిజిస్ట్రేషన్ చేసుకున్నావు. ఎకరం ఆరు లక్షల కాడికి నువ్వు ఇచ్చింది వాళ్ళకి ఎంత? ఎనిమిది లక్షలే. ఇంకా ఎనిమిదిన్నర లక్షలు ఇవ్వాలా, ఎనిమిది లక్షల ఐదు వేలు ఇవ్వాలా. దానికి ఇయ్యలే, రిజిస్టర్ చేసుకున్నావు. మధ్యలో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎంత చెప్పినా కూడా నాకు ఆడ భూమి లేదట. భూమి లేకుంటే ఎంత ఉన్నదో భూమి అంత తీసుకొని మిగతా వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసే కదా. అన్నీ మభ్యపెట్టుడు, దొంగ పనులు, దొంగతనాలు, ఇవే పనులు నీ ఆధారాలతో ఆధారాలతో ప్రతి ఒక్కటి. నన్ను అడుగు, దేవాలయం మీద పడతాయి మీరు భయ్. శిశు మందిర్ మీద మేము డబ్బులు వసూలు చేసినామంటావు. అంతా కకృతి పట్టేవాళ్ళం కనబడతాం మీకు. అయ్యే విద్యాలయాన్ని చక్కగా కానివ్వండి, లేనిపోని బండలు ఎత్తేసుకుంటా ఎవరో ఏదైనా దమ్ము ఉంటే వచ్చి అడుగురు మాకు. ఒక్క తప్పున్న గల్లవటూరి గల్లవటూరి తలకాయ వంచుతాం. మూడు లక్షల రూపాయలనే ఖర్చు పెట్టినా ఇంకా అంటావు మీదకెళ్ళి వీడియోలు పెట్టుకున్నట్టు వీడియోలు నువ్వే సొంతం ఖర్చు పెట్టినా. నేను సొంతం పెడుతున్నా కాబట్టి వీడియోలు పెట్టినా, ఇంకా వీడియోలు నేను లేను. ప్రతి వీడియోలు నేను చెప్తే మాత్రం మీకు కిందన పడుతుంది కింద. మీరు మంచి చేయరు, చేసేటోడికి చేయనియరు. చూడతందుకు అగ్రకులం, మాది పెద్ద కులం, నీచమైన క్యారెక్టర్లు. మీ కులం ఏంద్రా భయ్? గుణం బట్టి కులం, తక్కువ కులం అనేవారు కూడా అగ్రస్థాయిలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు అగ్రకులం నుండి నీచమైన క్యారెక్టర్ అనేది, నీచుడు అన్నా కూడా తక్కనే. ఇంక అందరినీ ఆలయంలో పోగేస్తున్నాడు, పోగేసుకుంటా ఫోన్లు చేస్తున్నాడు ఆనంద్. తమ్మి నువ్వు పెట్టమన్నావా, ఆయన పెట్టిండా? సిగ్గుండాలా పెట్టే కొట్టాడ పెట్టుకున్నావు నువ్వు, ఇంకా అడుగుతున్నావు ఆయన. పిల్లడు శాంతించమంటే శాంతిస్తున్నాడు. ఇంకొకటేమో అంటివి, పేపర్లో రాస్తే ఏమైంది, పేపర్లో రాస్తే ఏమైంది, ఏమైందిరా? నువ్వు నకిలీ ఉద్యోగం పెట్టినావు, పీకేశారు. కొత్త అల్లుడికి ఏసీబీలో ట్రాప్ అయ్యి దొరికిండు, ఉద్యోగం గాలిలో ఆడుతున్నాడు. గోదావరి దగ్గర పద్దెనిమిది దగ్గర పంతొమ్మిది గుంటలు టెంపుల్కి అయింది, ఏం కాలే. <laughs> ఇట్లనే అందరికి మభ్య పెట్టుకుంటా. పేపర్ పవర్ అట్లా ఉంటుంది. తప్పు చేసినోడికి కంపల్సరీ శిక్ష పడుతుంది. ఫోర్త్ స్టేట్, నాలుగో స్తంభం మీడియా అంటే. ఏం చేసినా ఒప్పుకుంటారు అనుకుంటున్నావా? ప్రజల దగ్గరికి పోతుంది, ప్రజలే న్యాయ నిర్ణేతలు అవుతారు.
పేపర్లో రాసిండ్రు, ఏమైంది, నేను మంచిగా ఉన్నా కదా, చెప్పుకోతందుకే అన్నీ మంచిగా ఉన్నాయని. ఇప్పటికైనా మారు, వయసు అయిపోయింది, మంచిగా ఉందాం, అందరితో కలిసి ఉందాం అన్నది లేదు. ఎప్పుడూ ఒకరితో ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి. రా, పోయేటప్పుడు ఏం తీసుకుపోతావు బాపు? ఇదేనా లెక్కలు లెక్కలు చెప్పబడితే పైన ఇక్కడ ఏం చేసినాము ఆల్రెడీ పై దాకైంది, ఇది ఇన్నే చూపిస్తాడు దేవుడు. ఇప్పుడు కలియుగము ఇది, కలియుగంలో ఎప్పటికప్పుడే లెక్కలు ఇచ్చేస్తాడు. ఆ లెక్కలు కూడా దగ్గరికి వస్తాయి. ఇక నేనేం చెప్పాలో దేవుడు చూస్తాడు, నీ ఇష్టం.